ఇరాన్ మద్దతున్న మిలిటెంట్ సంస్థ హెజ్బొల్లాను ఇజ్రాయెల్ కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఆ సంస్థ అధినేత హసన్ నస్రల్లాను మట్టుబెట్టినట్లు ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడిఎఫ్ అధికారికంగా ప్రకటించింది. శుక్రవారం లెబనాన్ దాహియాలో హెజ్బొల్లా ప్రధాన కార్యాలయంపై తమ సైన్యం జరిపిన దాడుల్లో నస్రల్లా మరణించినట్లు ఐడిఎఫ్ ప్రకటించింది. హసన్తో పాటు పలువురు కీలక కమాండర్లను సైతం హతమార్చినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. తమ అధినేత నస్రల్లా మృతి చెందినట్లు హెజ్బొల్లా ధృవీకరించింది.
హెజ్బొల్లా స్థావరాలపై విరామం లేకుండా భీకర దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ ఆ సంస్థను చావు దెబ్బ కొట్టింది. హెజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లాను హతమార్చినట్లు ఇజ్రాయెల్ అధికారికంగా ధృవీకరించింది. హసన్తో పాటు పలువురు కీలక కమాండర్లను సైతం హతమార్చినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. శుక్రవారం నస్రల్లా లక్ష్యంగా లెబనాన్లోని దాహియాలో నివాస గృహాల కింద భూగర్భంలో ఉన్న హెజ్బొల్లా ప్రధాన కార్యాలయంపై విధ్వంసకర బాంబులను ఇజ్రాయెల్ ప్రయోగించింది. దాడుల్లో ఆ సంస్థ అధినేత హసన్ నస్రల్లా మరణించినట్లు ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడీఎఫ్ ఎక్స్ వేదికగా ధృవీకరించింది. నస్రల్లా ఇక ఈ ప్రపంచాన్ని ఉగ్రవాదంతో భయభ్రాంతులకు గురి చేయలేరని ఐడీఎఫ్ రాసుకొచ్చింది. ఈ ఆపరేషన్ను ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి Yoav Gallant, military chief general Herzi Halevi దగ్గరుండి పర్యవేక్షించారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఐడీఎఫ్ విడుదల చేసింది. ఈ దాడుల్లో హెజ్బుల్లా దక్షిణ ఫ్రంట్ కమాండర్ అలీ కర్కీతో పాటు అదనపు కమాండర్లు మరణించినట్లు ఐడీఎఫ్ వెల్లడించింది. అటు తమ అధినేత మృతి చెందినట్లు హెజ్బుల్లా ధృవీకరించింది. ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో నస్రల్లా మరణించినట్లు హెజ్బుల్లా ప్రకటించింది. బీరూట్ శివారు ప్రాంతంలోని బుర్జ్ మహమ్మద్లో పంతొమ్మిది వందల అరవైలో హసన్ నస్రల్లా జన్మించారు. ఆయన తండ్రి ఓ చిరు కూరగాయల వ్యాపారి. పదహారేళ్ల వయసులోనే Nasrallah Shia political paramilitary group అయిన అమలు ఉద్యమంలో చేరారు. పాలస్తీనియన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ పీఎల్ఓ నిర్మూలనే లక్ష్యంగా పంతొమ్మిది వందల ఎనభైలో లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. రాజధాని బీరూట్ నుంచి పీఎల్ఓను తరిమికొట్టింది. ప్రతీకారంగా పీఎల్ఓలోని కొందరు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ప్రధాన కార్యాలయం షిన్ బెట్పై దాడి చేసి తొంభై ఒక్క మంది ఇజ్రాయెల్ అధికారులను హతమార్చారు. ఆ తర్వాత వారంతా కలిసి హెజ్బుల్లాగా ఏర్పాటయ్యారు. ఈ సంస్థ ఏర్పాటులో అబ్బాస్ అల్ ముసావీతో పాటు నస్రల్లా కీలక పాత్ర పోషించారు. దీనికి ఇరాన్ సంపూర్ణ మద్దతునిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి హెజ్బుల్లా అధినేత అబ్బాస్ అల్ ముసావి హెలికాప్టర్లో వెళుతూ ఉండగా ఇజ్రాయెల్ దళాలు హతమార్చాయి. దీంతో ముప్పై రెండేళ్లకే ఆ సంస్థ పగ్గాలను నస్రల్లా చేపట్టారు. ఆయన నాయకత్వంలో హెజ్బుల్లా అంతకంతకు బలపడింది. పశ్చిమాసియాలో హెజ్బుల్లాను బలోపేతం చేయడంతో పాటు లెబనాన్ ప్రభుత్వంలోనూ భాగస్వామిగా మార్చడంలో నస్రల్లా విజయం సాధించారు. హెజ్బుల్లా ప్రభావాన్ని దేశ సరిహద్దులు దాటి విస్తరించారు. దాదాపు రెండు దశాబ్దాల క్రితం ఇజ్రాయెల్తో హెజ్బుల్లా చేసిన భీకర పోరాటాల తర్వాత నస్రల్లా పేరు అరబ్ దేశాల్లో మారుమోగింది. రెండు వేలు రెండు వేల ఆరులలో ఇజ్రాయెల్తో జరిగిన యుద్ధాల్లో నస్రల్లా ప్రధాన పాత్ర పోషించారు. అప్పటి నుంచే ఇజ్రాయెల్కు నస్రల్లా బద్ద శత్రువుగా మారారు. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలో హమాస్కు మద్దతుగా హెజ్బుల్లా రంగంలో దిగింది. గాజాలో దాడులను హెజ్బుల్లా తరచూ వ్యతిరేకించడమే కాక ఇజ్రాయెల్పై ప్రత్యక్ష దాడులకు సైతం దిగింది. గాజాలో కాల్పుల విరమణ జరిగేదాకా ఇజ్రాయెల్పై తమ దాడులు ఆగవని నస్రల్లా ప్రకటన చేశారు. హసన్ నస్రల్లాను అంతమొందించేందుకు ఇజ్రాయెల్ అనేకసార్లు ప్రయత్నించింది. ఈ ప్రయత్నాల నుంచి తప్పించుకునేందుకు నస్రల్లా ఎప్పుడూ బంకర్లలోనే ఉంటారని ఇజ్రాయెల్ చెబుతుండేది. రెండు వేల పద్నాలుగులో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన నస్రల్లా తాను బంకర్లలో ఉండనని, స్వేచ్ఛగానే తిరుగుతానని వెల్లడించారు. కానీ ఇప్పటికీ ఆయన స్థిర నివాసం ఎక్కడనేది ఎవరికీ స్పష్టంగా తెలియదు.